హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ ఏంటంటే Hero Glamour BS4 vehicle complete engine restoration చెప్తాను నేను. సో నా వర్క్ కనుక మీకు నచ్చినట్లయితే ఏమైనా మనీ పే చేయడం కింద కనిపిస్తున్న స్క్రీన్ పైన నెంబర్కి అయితే మీరు మనీ పే చేయొచ్చు. ఆ పర్టికులర్ మనీ మొత్తాన్ని కూడా మనం ఛానల్ పర్పస్ యూస్ చేస్తాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇంజిన్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని, ఇది స్పాకెట్ షాఫ్ట్ అనమాట. ఇది గేర్ వీల్స్ కనిపిస్తుంది కదా, స్పాకెట్ షాఫ్ట్ వీల్ అనేది. ఇందులో ఏ వీల్ కూడా బయటికి రాకుండా మంచి BS4 technology కదా, మంచిగా ఇచ్చారు. వాచర్ లాకింగ్ వాచెస్ కూడా ఇచ్చేసారు. సో ఫస్ట్ అయితే మనం స్పాకెట్ షాఫ్ట్ బేరింగ్ అయితే మార్చేసుకొని బేరింగ్ షాఫ్ట్లో పెట్టేసుకొని, ఇది ఏంటంటే క్లచ్ షాఫ్ట్ అనమాట. క్లచ్ షాఫ్ట్ ఇది కూడా వీల్ అనేది బయటికి రాకుండా వాచర్ అనేది లాకింగ్ వాచర్ ఇచ్చారు. చాలా నచ్చిందండి. కొంతమంది ఏంటంటే వీల్స్ అనేవి బయటకు వచ్చేసి తిరగబడిపోయి మన సిట్టింగ్ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. సో ఆ ప్రాబ్లమ్స్ లేకుండా ఇచ్చారని అనుకుంటున్నాను నేను. సో కొద్దిగా స్పాకెట్ షాఫ్ట్ మీద లేపి క్లచ్ షాఫ్ట్ పెట్టేసి రెండు తిరగటం ఉన్నది కదా, తిరుగుతాయండి. దాన్ని చేంజెస్ అనేవి మీదకి పెడితే ఆటోమేటిక్గా పెడతాయి, I mean తిరుగుతాయి. సో ఇవి రెండు చేంజెస్ అన్నమాట. సో ఇది స్పాకెట్ షాఫ్ట్కి, ఇది క్లచ్ షాఫ్ట్కి డిఫరెన్స్ ఏంటంటే చూసారు కదా, అది డిఫరెన్స్ అనమాట. సో ఫస్ట్ అయితే మన క్లచ్ షాఫ్ట్కి ఆ పర్టికులర్ చేంజర్ పెట్టేసి పక్కకు తోయండి. అలాగే నెక్స్ట్ స్పాకెట్ షాఫ్ట్కి కూడా కింద వీల్ మీద మీదకి పెట్టేసి ఆ చేంజర్ పెట్టేయండి. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి ఇది పర్టికులర్ యూనిట్ ఏదైతే ఉందో అక్కడ ఆ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, అది న్యూట్రల్ బల్బ్ అనమాట. ఇది స్ప్రింగ్ అండ్ కాపర్ వస్తుంది, కాపర్ కాదు సిల్వర్ వస్తుంది అనుకుంటా. సో ఇది కరెక్ట్గా బటన్ ఏదైతే ఉందో ఆ పర్టికులర్ కాపర్ మీదకి వెళ్తే మనకి న్యూట్రల్లో ఉన్నట్టు. న్యూట్రల్ బల్బ్ వెలగడానికి కారణం ఇదే. ఇది పోతే మీ బైక్ యొక్క న్యూట్రల్ బల్బ్ అనేది వెలగదు. సో కరెక్ట్గా న్యూట్రల్ బల్బ్ అయితే కరెక్ట్గా ఫేసింగ్ పెడితే ఆ పర్టికులర్ బటన్ అనేది మనకి అన్ని న్యూట్రల్లో ఉన్నట్టు. ఒకసారి అక్కడ గాడి కనిపిస్తుంది కదా, ఆ గాడిలో పర్టికులర్ మేద గాడిలో క్లచ్ షాఫ్ట్కి సంబంధించింది, సారీ మేద గాడిలో స్పాకెట్ షాఫ్ట్కి సంబంధించిన చేంజర్ పెట్టండి. కిందన క్లచ్ షాఫ్ట్కి సంబంధించిన చేంజర్ అనేది పెట్టేసి మీకు పిన్ ఉంటుంది. ఈ పిన్ అనేది యాజ్ it ఈజ్గా దానిలో పెట్టేయండి గాయస్, పెట్టేయండి. పెట్టేస్తే మీకు కరెక్ట్ సరిపోతుంది. యాక్చువల్గా హీరో హోండా వెహికల్స్కి ఏంటంటే పిన్ ఇచ్చేవారు కాదు, ఇప్పుడు పిన్ ఇచ్చేసారు. సో ఏదైనా పర్లేదు, మనకి వర్కింగ్ మెకానిజం అనేది ఒకటే, మనకి ఏ రకంగా పనిచేస్తే అయితే పని చేస్తుంది లేదు ఇంపార్టెంట్ కదా. సో పిన్ పెట్టేసుకున్న తర్వాత కంప్లీట్గా లోపలికి ప్రెస్ చేశాను. సో ఈ విధంగా ప్రెస్ చేస్తే కంప్లీట్గా లోపలికి వెళ్ళినట్టు. ఇప్పుడు చూడండి, వీల్స్ అనేవి కంటిన్యూస్గా ఆటోమేటిక్గా తిరుగుతుంది, ఎందుకంటే ఇది న్యూట్రల్లో ఉంది కాబట్టి కంటిన్యూగా తిరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే మనకి క్రాంక్ షాఫ్ట్ ఎక్కించేసుకోవాలి. క్రాంక్ షాఫ్ట్ ఎక్కించే ముందు బేరింగ్ సెట్టింగ్ మొత్తాన్ని కూడా ఇంజిన్ ఆయిల్ అయితే అప్లై చేయండి. ఎందుకు అప్లై చేయాలి అన్నట్లయితే దాని గురించి కూడా చెప్తాను నేను. అంటే మనకి క్రాంక్ షాఫ్ట్ పెట్టినప్పుడు మనకి సిట్టింగ్ అనేది చాలా ఫ్రీగా వెళ్ళడం కోసం అనమాట. సో ఈ కస్టమర్ ఏంటంటే నాకు ఎంత తక్కువలో చేస్తాను తక్కువ చేయండి అంటే ఏదో మెచ్యూరిటీ ఫంక్షన్కి ఎట్లయితే మనము ఒప్పందం చేసుకుంటాం కదా, ఆ రకంగా ఒప్పందం చేసుకున్నట్టుగా మధ్య రిపేర్ చేయించాను. చాలా అన్సాటిస్ఫైడ్గా రిపేర్ చేశాను నేను, కానీ బ్యాడ్ నేమ్ రాకూడదు కదా. సో మొత్తం అన్నీ కూడా వాళ్ళు చెప్పినట్టే, అంటే ఏదో ఒప్పందం అంటే ఒక 2000 లోపు మొత్తం క్లియర్ చేశాను నాకు అన్నట్టుగా మాట్లాడారు అనమాట. అంటే 2000 కాదు, అమౌంట్ నేను అనౌన్స్ చేయలేను. సో ఆ విధంగా చేయించారు. సో ఓకే, దాని గురించి సెకండరీ అంత నాకు ఇబ్బంది లేదు, వర్క్ అయితే మనం కరెక్ట్గా చేస్తాం, మీకు తెలిసిందే.
సో కింద బేరింగ్ మీద బేరింగ్ కూడా వేసేయండి. అన్నిటికీ కూడా ఆయిల్ అయితే అప్లై చేయండి ఫ్రీ మూమెంట్ కోసం. సో అలాగే కిక్ షాఫ్ట్ దగ్గర కూడా ఆయిల్ అయితే అప్లై చేయండి. అట్లా అనాబాండ్ అయితే మొత్తం ఫేసింగ్ అంటే ఇన్నర్ ఫేసింగ్ రెండు ఇంజిన్ చెక్కలు కూడా అనాబాండ్ అయితే క్లీన్గా రెడ్ అప్లై చేసేసి షాఫ్ట్ కూడా ఆయిల్ అప్లై చేయండి. అప్లై చేసి జాగ్రత్తగా యాజ్ it ఈస్గా అలాగా kick shaft clutch cover, I mean clutch half cover కూడా యాజ్ it ఈస్గా ఫిట్ చేసేయండి. కొద్దిగా ఫిట్టింగ్ చేసేటప్పుడు మీరు ఏంటంటే ఏం చేస్తారంటే కొద్దిగా చూసుకోండి కరెక్ట్గా సిట్టింగ్ అయిందా లేదంటే. కిక్ షాఫ్ట్ ఉంది కదా, అది కొంచెం రొటేట్ చేస్తే ఆటోమేటిక్గా కిందకి దిగిపోతుంది అనమాట. అట్లనే అక్కడ మీకు చేంజర్ కనిపిస్తుంది కదా, ఆ చేంజర్ కూడా కిందకి ప్రెస్ చేయండి. చూసారు కదా, చేంజర్ కొద్దిగా కిందకి ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ సరిపోయింది. ఇప్పుడు ఏంటంటే మొత్తం అన్ని బోల్ట్స్లో కూడా రెండు బోల్ట్స్ పొట్టు ఉంటాయి, మిగతా అన్ని పొడవు ఉంటాయి. సో ఆ పొట్టి బోల్ట్ ఎక్కడ వేయాలి భయ్యా అన్న డౌట్ వచ్చింది కదా, నేను చూపిస్తాను చూడండి. నేను వేసింది యాజ్ it ఈస్గా వేసేయండి, ఏ ఇబ్బంది ఉండదు. ఒకటి ఇంజిన్ లోపల వేయాలి, ఒకటి బయట వేయాలి. మిగతావన్నీ కూడా యాజ్ it is ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసేయండి భయ్యా, ఏం పర్లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే మొత్తం అన్నీ కూడా ఈక్వల్గా చిన్న చిన్నగా మొత్తం ఆల్ అంటే ఆపోజిట్ ఆపోజిట్ కూడా బోల్ట్స్ అన్ని టైట్ చేసేసుకోండి. నార్మల్ టైట్ చేయండి. మొత్తం అంతా సిట్టింగ్ అయిపోయింది సరిపోయింది భయ్యా అన్నట్లయితే ఫుల్ టైట్ చేసేయండి. ఇప్పుడు మనకి మ్యాగ్నెట్ సైడ్ ఏంటంటే బేరింగ్ అనేది ఊడిపోకుండా లాక్స్ అయితే ఇచ్చారు. 3 యాంగిల్స్లో 3 లాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ 3 లాక్స్ కూడా పెట్టేసి 10 mm బోల్ట్స్ ఇచ్చారు. దానికి 10 బిట్తో ఫుల్ టైట్ అయితే చేసేయండి. మొత్తం కరిపించిన తర్వాత ఫుల్ టైట్ చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే బేరింగ్ అట్లా కిందకి వెళ్ళిపోకుండా ఒక సేఫ్టీ లాక్ లాంటిది అనమాట. ఇది కూడా పర్వాలేదు, టెక్నాలజీ బాగానే ఉంది BS4ది. అందుకే BS4 click అయింది, BS6 failure అయింది. ఇప్పుడు ఏంటంటే మనకి గేర్, మన గేర్ వేస్తాం కదా, గేర్ ఫంక్షనింగ్ అనేది 1 2 3 4 గేర్లు వేస్తాం కదా, అది వీల్ అనమాట. ఇది 2 పిన్లు పెట్టేసుకొని జాగ్రత్తగా ఆ లిఫ్టర్ అనేది కొద్దిగా పుష్ చేసి పెట్టేసి ఇక్కడ మనకి గేర్ స్టార్టర్ అనమాట, గేర్ రాడ్, ఇది స్టార్టర్ కాదు గేర్ రాడ్ అనమాట. మనం గేర్ వేస్తాం కదా అదేనమాట ఇది. ఇది ఇక్కడ మనం గేర్ వేస్తూ ఉంటే ఇలా మూవ్ చేస్తూ ఉంటుంది. ఆ వీల్ని మూవ్ చేస్తూ లోపల వీల్స్ అన్ని మారి అబ్బిక్కడ దబ్బరా మ్యాజిక్ అయితే జరుగుతుంది. సో మేదన మనకి ఎల్ఎంకే బోల్ట్ ప్లస్ వాచర్ ఉంది. ఆ వాచర్ వేసేసి ఎల్ఎంకే బోల్ట్ అనేది ఫుల్ టైట్ అయితే చేసేయండి. కానీ ఒక్క నిమిషం గుర్తుంచుకోండి, గేర్ వీల్ సెట్ చేసినప్పుడు ముందుగా మీరు చెకప్ చేసుకున్న తర్వాత ఇంజిన్ క్రాంక్ షాఫ్ట్ ఫిట్ చేయండి. నాకు అలవాటు ఉంది కాబట్టి, ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి నేను ఎత్తి చెక్ చేసుకోను, నాకు అలవాటు కాబట్టి నా మీద నాకు నమ్మకం ఉంది. సో మీకు కనుక డౌట్ ఉంటే ముందుగా చెక్ చేసుకొని గేర్లోని కరెక్ట్గా పడుతుందో లేదో స్టెప్ బై స్టెప్ చెక్ చేసుకోండి. ఒకటో గేరు, రెండో గేరు, మూడో గేరు, నాలుగో గేరు, 4 3 2 1 న్యూట్రల్ అనమాట. సో అలా చెక్ చేసుకొని మొత్తం ఫిట్ చేసేసుకోండి. సో సరిపోయింది కాబట్టి నెక్స్ట్ మనం అయితే క్లచ్ ఫిట్ చేసుకోవాలి. క్రాంక్ షాఫ్ట్కి అయితే ఒక చిన్న పిన్ ఉంటుంది. అంటే ఈ పిన్ ఎందుకు భయ్యా అన్నట్లయితే అక్కడ కోన్ బేరింగ్ ఉంది కదా, బేరింగ్ అనేది బయటికి వచ్చేయకుండా ఆ పిన్ ఉంటుంది అనమాట. ఆ హోల్లో పిన్ అనేది జాగ్రత్తగా నోస్ ప్లేట్తో పెట్టేయండి. పెట్టేసిన తర్వాత మనకి ఇంకో వీల్ ఉంటుంది. ఈ వీల్ దేనికి ఉపయోగపడుతుంది అంటే టైమింగ్ వీల్, అంటే టైమింగ్ కాదు, పంప్ వీల్ తిప్పడానికి ఈ వీల్ ఉపయోగపడుతుంది భయ్యా. పంప్ వీల్ తిప్పడానికి ఈ వీల్ ఉపయోగపడుతుంది. ఆ వీల్కి ఒక గాడి ఉంది, గాడి కరెక్ట్గా ఆ పిన్లోకి సిట్టింగ్ అవ్వాలి. సిట్టింగ్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే కోన్ ఉంటుంది, ఆ కోన్ అయితే వేసేయాలి. ఆ కోన్ పైన మనకి ఇంకొక వీల్ అయితే ఉంటుంది, కానీ దానికి ఒక చాబీ పెడితేనే ఆ వీల్ సిట్టింగ్ అవుతుంది అనమాట. సో చాబీ అనేది పెట్టేయండి. చాబీ పెట్టేసిన తర్వాత మీరు ఏంటంటే ఆ వీల్ పెట్టేయాలి. కానీ చెప్పాను కదా అందాక మీకు వీల్ అనేది పంప్ వీల్ తిప్పడానికి ఉపయోగపడుతుందని, క్రాంక్ షాఫ్ట్ వీల్ అనేది. సో రెండు డబుల్స్ కూడా రెండులో చెక్ చేసుకోండి. దీనికి 10 mm బిట్తో రెండు బోల్ట్స్ కూడా టైట్ చేయాలి. కానీ ఆ పంప్ వీల్ పెట్టినప్పుడు చూసుకోండి, కరెక్ట్గా క్రాంక్ షాఫ్ట్కి ఉన్న పళ్ళు ఇన్ని పళ్ళు కరెక్ట్గా సిట్టింగ్ అయిన తర్వాత మనం ఫుల్ టైట్ చేయండి. లేదంటే ప్లాస్టిక్ వీల్ పంప్ వీల్ అనేది విరిగిపోతుంది. అది ఫుల్ టైట్ చేసేసిన తర్వాత చాబీ పెట్టిన తర్వాత మీకు అక్కడ వీల్ ఉంటుంది. ఈ వీల్ దేనికి ఉపయోగపడుతుందంటే మనకి క్లచ్ షాఫ్ట్ని తిప్పడానికి, క్లచ్ బెల్ని తిప్పడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఈ వీల్ క్లచ్ బెల్కి కనెక్ట్ అవుతుంది. ఇదేంటి భయ్యా క్లచ్ ఎక్కించకుండా ఫిట్ చేస్తున్నాం అంటే లేదు, వీల్కి కంప్లీట్గా సిట్టింగ్ అవడం కోసం పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు మనకి ఇంకొక రోలర్ ఉంది, బుష్ అనేది. ఈ బుష్ అనేది క్లచ్ షాఫ్ట్కి పెట్టేయండి. దానిపైన ఇంకొక రోలింగ్ బుష్ ఉంటుంది. ఈ బుష్ అనేది క్లచ్ బెల్కి తిరుగుతుంది అనమాట. సో ఇది పెట్టేటప్పుడు కొద్దిగా ఏంటంటే ఖచ్చితంగా 100కి 100% ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి కరెక్ట్గా పెట్టండి. ఎందుకంటే మనకి మూవ్మెంట్ అనేది అంటే ఇంజిన్ ఆయిల్ వేస్తాము మొత్తం ఇంజిన్ బిగించిన తర్వాత, కానీ మనం బిగించినప్పుడు మనకి ఇబ్బంది ఉండకుండా ఉండడం కోసం ఆయిల్ అయితే వేయమని చెప్తాను. సో ఇది క్లచ్ బెల్ అనమాట, క్లచ్ బెల్ అనమాట. సో క్లచ్ బెల్ కరెక్ట్గా ఫిట్ చేసేయండి. చూసాను కరెక్ట్గా, ఓకే కరెక్ట్గా ఫిట్ అయితే సరిపోయింది. ఫిట్ అవ్వకపోతే మళ్ళీ తీసి ఆ పర్టికులర్ బెల్ పెట్టిన తర్వాత బుష్ అయితే వేయండి. సో ఓకే, ఇక్కడతో మనకి క్లచ్ బెల్ పెట్టేసాం. దీనిపైన ఒక వాచర్ ఉంటుంది, ఫ్లాట్ వాచర్ చూసారు కదా. ఈ వాచర్ వేసిన తర్వాత ఈ వెహికల్కి ఏంటంటే గ్లామర్కి క్లచ్ కిట్ కంప్లీట్గా పోయింది. క్లచ్ పై హబ్బు, కింద hub, clutch plates, iron plates మొత్తం నాలుగు కూడా మనం ఏదన్నా హీరో వాడతాం, ఒరిజినల్ వాడతాం, మీకు చెప్పనక్కర్లేదు, మీకు కొత్త అయితే కాదు. మొత్తం అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఆర్డర్ అయి పెట్టేసుకొని మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేట్ కూడా ఆయిల్ అయితే అప్లై చేసాను గైస్. ఆయిల్ అయితే అప్లై చేసేయండి. అంటే ఆయిల్ ఎందుకు అప్లై చేయడం అంటే మనకి ఫ్రీగా మూవ్మెంట్ అంటే ఫ్రీగా ఎక్కించుకోవడానికి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అంటే మన మంచిగా అంటే వర్క్ కొంచెం ఎర్లీగా సేవ్ అవుతుంది. సో మొత్తం పెట్టేసుకున్న తర్వాత యాజ్ it ఈస్గా ఒక ఆర్డర్లో పెట్టుకొని క్లచ్ బెల్లకి అయితే మనం క్లచ్ ప్లేట్స్ అయితే పెట్టేసుకోండి. సో మీకు ఒరిజినల్ డూప్లికేట్ ఎలా తెలుస్తుందంటే క్లచ్ ప్రతి ఐటెం పైన కూడా మనకి హీరో సింబల్ కానీ హీరో అని పేరు కానీ రాసి ఉంటుందన్నమాట. సో ఈ రకంగా మూవ్మెంట్ ఇస్తూ ముందుకెనక మూవ్ చేస్తూ కరెక్ట్గా గాడిలో మొత్తం అంతా సిట్టింగ్ అవ్వాలి. చూసారు, సిట్టింగ్ అయిపోయిన తర్వాత మొత్తం మేదన ఒక ఫ్లాట్ వాచర్ ఉంటుంది. ఆ ఫ్లాట్ వాచర్ కూడా కొంచెం దలసరిగా ఉంటుంది, అంటే లావుగా ఉంటుంది. ఆ వాచర్ వేసేసి మేదన ఈ బోల్ట్ చూసారు కదా, అంటే తిరుపతి గుండు కొట్టినట్టు కొట్టారు. అంతకుముందు ఎవరు క్లచ్ ప్లేట్స్ మార్చారంట. సో కంప్లీట్గా టూల్ లేదు, దానికి చితకదొబ్బేశారు. దానిపైన మొత్తం ఎన్నైతే స్ప్రింగ్స్ ఉన్నాయో క్లచ్ స్ప్రింగ్స్ వేసేసి క్లచ్ ప్లేట్ వేసేసి దీనికి మూడే మూడు బోల్ట్స్ ఇచ్చారు, 10 mm బోల్ట్స్ అనేవి. 10 mm బోల్ట్స్ కూడా యాజ్ it ఈస్గా ఫిట్ చేసేయండి. ఫిట్ చేసేసి మొత్తం ఈక్వల్గా మొత్తం అంతా టైట్ చేసి ఫుల్ టైట్ అయితే చేసేసి మొత్తం క్లచ్ బేరింగ్ వేసేయండి. ఇప్పుడు ఏంటంటే మనకి క్రాంక్ షాఫ్ట్కి మీదన ఉంది కదా ప్లేట్ అనేది, ఒక బెల్, దానిపైన ఒక వాచర్ ఉంటుంది. ఆ వాచర్ వేసేసిన తర్వాత దీనికి కూడా తిరుపతి గుండు కొట్టారు కదా, తిరుపతి గుండులాగా మొత్తం కట్ చేశారు బిట్ లేపడం వల్ల. సో బోల్ట్ అయితే ఫుల్ టైట్ చేసేయండి. ఫుల్ టైట్ చేసేసిన తర్వాత మనకి నెక్స్ట్ ఏంటంటే దీనిపైన ఒక ప్లేట్ ఉంటుంది. ఆ ప్లేట్ వేసేసి దీనికి కూడా 10 mm బోల్ట్స్ 3 ఉంటాయి. ఆ 3 బోల్ట్స్ కూడా ఫిట్ చేసేయండి, ఫుల్ టైట్ చేసేయండి. కరిపించిన తర్వాత అంటే థ్రెడ్డింగ్ కరిపించిన తర్వాత ఫుల్ టైట్ అయితే చేసేయండి గాయస్. సో నెక్స్ట్ ఏంటి భయ్యా, ఆల్మోస్ట్ మొత్తం ఇంజిన్ బిగించేసామంటే ఇంకా చాలా ఉందండి. ఇప్పుడు ఏంటంటే మ్యాగ్నెట్ సంబంధించింది అనమాట. టైమింగ్ చైన్ అలాగే గైడ్స్ వేయవలసి ఉంటుంది, అలాగే మ్యాగ్నెట్ వేయవలసి ఉంటుంది అనమాట. టైమింగ్ చైన్ పెట్టేసి, టైమింగ్ చైన్ పెట్టిన తర్వాత కరెక్ట్గా వీల్ సెట్టింగ్ అయిన తర్వాత ఆ గైడ్ పెట్టేయండి. సో గైడ్స్ అయినా బాగుంది కాబట్టి మార్చలేదు, బాగోకపోతే ఖచ్చితంగా మార్చాల్సి వస్తే. ఒరిజినల్ గైడ్స్ అనేది క్వాలిటీ చాలా బాగుంటుంది. వాటి పని ఏముంటుంది అంటే జస్ట్ ఓన్లీ ఉండడం అంతే, దానిపైన చైన్ అలా రోల్ అవుతుంది. సో ఇక్కడైతే మనకి బేరింగ్ ఉంది. బేరింగ్ అనేది దేనికంటే ఈ బేరింగ్ దేనికో కూడా చెప్తాను చూడండి. మనకి సెల్ఫ్ కొట్టినప్పుడు వన్ వే క్లచ్ తిరిగే వీలు ఉంది కదా, అది రొటేట్ అవ్వడం కోసం ఈ బేరింగ్ అనమాట. సో మ్యాగ్నెట్ అనేది కరెక్ట్గా చాబీ చూసుకొని చాబీ గాడి కరెక్ట్గా మ్యాగ్నెట్ అనేది లోపలికి ఫిట్ చేసేయండి గాయస్. కరెక్ట్గా ఫిట్ అవ్వకపోతే మళ్ళీ ఇబ్బంది. కరెక్ట్గా ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత మీరు ఏంటంటే మేదన ఒక వాచర్ ఉంటుంది. కానీ దానికన్నా ముందు ఏంటంటే సెల్ఫ్ మోటార్కి అలాగే మ్యాగ్నెట్కి తిప్పడానికి ఒక మీడియేటర్ వీల్ అనమాట ఇది. ఆ వీల్ పెట్టేసి ఆ షాఫ్ట్ అలాగే మీద రోలర్ ఉంటుంది, రోలర్ పెట్టేయండి. కరెక్ట్గా చూసుకొని కరెక్ట్గా రొటేట్ అవుతుందో చూసారు, కంప్లీట్గా రొటేట్ అవుతుంది. All is well. ఇప్పుడు ఏంటంటే మనకి క్రాంక్ షాఫ్ట్కి వాచర్ ఉంటుంది, మ్యాగ్నెట్ వాచర్, అట్లానే మ్యాగ్నెట్ నట్, బోల్ట్ కాదు నట్ ఇది. నాకు డౌట్ కన్ఫ్యూజ్ అన్నమాట ఇప్పుడు కూడా, అది చాలా ఇబ్బంది అయ్యింది నాకు చాలాసార్లు. సో నట్ అయితే వేసేసి ఫుల్ టైట్ అయితే చేసిన back side clutch shaft support తీసుకున్నాం, లేదంటే ఇటువైపు సపోర్ట్ తీసుకుని ఫుల్ టైట్ చేసేయండి. ఇప్పుడు ఏంటంటే మనకి పిస్టన్ BS4 దీనికైతే శామ్ పిస్టన్ అయితే వాడుతున్నాను. ఉషా కంపెనీ ఐటమ్స్ నాకు దొరకనే లేదు, అసలు చాలా ఇబ్బంది పడ్డాను. ఈ వెహికల్ స్పేస్ గురించి అయితే నేను నానా సంఖ్యలు లాకాను, అసలు చాలా ఇబ్బంది పడ్డాను. సో పిస్టన్ సెటప్ ఎలా చేయాలి మీకు అందరికీ తెలిసిందే, నీకు కొత్త అయితే కాదు. సో దీనిలో మనకి piston pin, piston locks, అలాగే top 1 top 2 silver ring, copper ring, అలాగే మనకి ఆయిల్ రింగ్లు, oil ring up and down watches చాలా ఉన్నాయి అన్నమాట. ఇందులో వాచెస్ అనేవి కూడా అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టేసుకోవాలి స్టెప్ బై స్టెప్. ఫస్ట్ అయితే మనకి లాక్ అయితే వేసేయండి, వన్ సైడ్ లాక్ అయితే వేసేయండి, పిస్టన్ లాక్ అనమాట. పిస్టన్ పిన్ ఊడిపోకుండా లాక్ అయితే మీరు వేసేయండి. వేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే చూసారు కదా, లాక్ అయితే ఫిట్ అయిపోయింది.
ఫిట్ అయిన తర్వాత ఏంటంటే మనకి ఆయిల్ వాచర్ అయితే వేసుకోవాలి. ఆయిల్ రింగ్ అన్నమాట. అంటే ఇది బెండ్ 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 బెండ్గా ఉంటుంది చూడండి. ఆయిల్ రింగ్ ఏదో చూపిస్తా చూడండి. ఇది టాప్ 1 టాప్ 2 కదా. సో వీటితో మనకి ఇంకా పని లేదు, అందులో పక్కన ఉండమా ఇంత పని లేదు. సో ఆయిల్ వాచర్కి అప్ అండ్ డౌన్ వాచర్స్ ఇవి. సో ఇది మనకి ఆయిల్ రింగ్ అనమాట. ఆయిల్ రింగ్ అనేది డౌన్ కింద ప్లాట్ఫామ్లో వేయవలసి ఉంటుంది. ఆ రెండు కొలాబరేట్ అంటే రెండు కలిసినప్పుడు ఒక యారో మార్క్ వస్తుంది. యారో మార్క్ అనేది కిందకి వేయాలి. సో కిందన ఒక వాచర్ పైన ఒక వాచర్, రెండు పాల్సిన వాచర్ కూడా జాగ్రత్తగా పెట్టండి. ఆ గాడి అనేది ఆపోజిట్ ఆపోజిట్లో పెట్టండి. అలాగే టాప్ 2కి వ్యతిరేకంగా టాప్ 1 ఉండాలి. అంటే తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఆ లెక్కనమాట. ఆ రకంగా ఫేసింగ్ అయితే ఉండాలి. రింగ్ ఎడ్జెస్ అనేవి ఆ రకంగా మనకైతే ఉండవలసి ఉంటుంది. సో మొత్తం ఈ పర్టికులర్ లాక్స్ అనేవి చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే ఈ విరిగిపోయి అనుకోండి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. మీకు దొరకదు ఐటెం అనేది, మళ్ళీ మీకు బుర్రంతా ఖరాబ్ అయిపోతుంది. సో చాలా జాగ్రత్తగా మెయిన్ పాయింట్ అనమాట ఇది, జాగ్రత్తగా ఫిట్ చేసేయండి. సో ఈ పిస్టన్ అనేది ఎందుకు అరుగుతుందన్న విషయం అయితే చెప్తాను నేను ఖచ్చితంగా మీకు. ఇంజిన్ ఆయిల్ లేకుండా వాడితే పిస్టన్ అనేది బోర్కి పిస్టన్కి మధ్యన గ్యాప్ వస్తుందండి. సో గ్యాప్ వస్తే ఏమవుతుంది అంటే చిన్న గ్యాప్ ఉన్నా సరే గ్యాప్లోంచి ఆయిల్ అనేది వచ్చేస్తుంది. సో అందువల్ల మనకి ఆయిల్ వచ్చేస్తే దానికి మనకి బోర్ రావడం అంటారు అనమాట. అంటే బోర్ ఎలా వస్తుందంటే ఈ విధంగా వస్తుంది. ఇంజన్ లేకపోతే బోర్కి వస్తుంది, ఇంజన్ ఉంటే బోర్కి రాదు. అసలు ఇంజినే కంప్లైంట్ రాదు చెప్పాలంటే, ఇప్పటికో అరుగుతాయి రింగ్ అనేది. సో నెక్స్ట్ మనకి హెడ్లో వేసుకోవాల్సిన సామాన్లు ఏంటి? వాల్స్, వాల్ ఆయిల్ సీళ్ళు, అలాగే వాల్ స్ప్రింగులు, వాల్ వాచర్లు, రోగ్రామ్స్, క్యామ్ షాఫ్ట్, అలాగే డౌల్స్, ఇంకా చాలా ఉన్నాయి. అంతే ఇంకేం ఉండవని అంతే. సో కొత్త వాల్స్ తీసుకొని పాత హెడ్కి కొత్త వాల్స్కి వాల్ ల్యాపింగ్ చేయించాలి ఖచ్చితంగా. వాల్ ల్యాపింగ్ చేయించిన తర్వాత ఒక వాల్ ఎలా చేయాలో క్లారిటీగా చూపిస్తాను, మిగతా వాల్ అయితే స్కిప్ చేస్తాను నేను. సో ఆ హోల్ కరెక్ట్గా వాల్ పెట్టేయండి. వాల్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అయితే వాల్ వాచర్ వేయవలసి ఉంటుంది. ఈ వెహికల్కి అయితే వాల్ వాచర్ ఫ్లాట్గా ఉంటుంది. సో మీదన మనకి ఒక వాల్ ఆయిల్ సీల్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా ఒరిజినల్ వాడండి. నా అయితే సజెస్ట్ చేసేది ఒరిజినల్ అనమాట. వాల్ ఆయిల్ సీల్స్ ఇవి చూసే ఎంత చిన్నగా ఉన్నాయి వాల్ ఆయిల్ సీల్ అనేది. అంటే హెడ్లోకి వాల్స్ అంటే ఇంజిన్లో మొత్తం ఇక్కడ చూసారు కదా, పార్ట్ అంతా ఆయిల్ రన్ అవుతుంది, కానీ కిందకి ఆయిల్ వెళ్ళకుండా ఈ వాల్ ఆయిల్ సీల్ అనేది కాపాడుతుంది. అంటే కంపల్షన్ డౌన్ అవ్వకుండా ఉండడం కోసం అని ఈ వాల్ ఆయిల్ సీల్ కాపాడుతుంది. అందుకే అక్కడ ఆయిల్ సీల్ ఇచ్చారు. సో ఇంజిన్ బిల్డ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా బిల్డ్ చేస్తారు కదా, ఎంతోమంది శాస్త్రవేత్తలు అంటే టెక్నీషియన్స్ ప్రిపేర్ చేస్తారు. సో వాల్ ఆయిల్ సీల్ వేసిన తర్వాత రెండు స్ప్రింగులు ఉంటాయి దీనికి, అంటే టెన్షన్ ఎక్కువ రావడం కోసం రెండు స్ప్రింగులు వేసిన తర్వాత ఏంటంటే మనకి వాచర్కి రెండు లాక్స్ ఉంటాయన్నమాట. సో ఇదైతే నేను చేతితో ఎక్కిద్దాం ట్రై చేసిన కానీ చాలా హార్డ్గా ఉంది, రెండు స్ప్రింగులు కదా, నా ఎనర్జీ సరిపోలేదు. సో నా దగ్గర మిషన్ కూడా ఉంది, సో ఇబ్బంది లేదు. దాంతో జాగ్రత్తగా లెగ్ సపోర్ట్ తీసుకొని మొత్తం అంతా కూడా జాగ్రత్తగా వాల్ లాక్స్ అయితే రెండు కూడా వేసేసి జాగ్రత్తగా అయితే లాక్స్ అయితే లాకింగ్ చేసేసాను. ముందుగా చెక్ చేసుకున్నాను సరిపోయింది లేదో. లాకింగ్ అయిన తర్వాత చూసారు కదా, మనకు లాకింగ్ అయితే ఈ విధంగా అవుతుంది. చూడండి, కొంచెం గట్టిగా అయితే ప్రెస్ చేశాను నేను, కొంచెం వాల్వ్ సెట్టింగ్ అవుతుందని చెప్పేసి, కానీ ప్రెస్ చేసినది కదలలేదు. So not a problem. So next second valve కూడా సేమ్ యాజ్ it ఈస్గా అట్లానే ఫస్ట్ వాల్వ్ ఎలాగైతే వేసారో సెకండ్ వాల్వ్ కూడా సేమ్ ప్రొసీజర్ అనమాట. తేడా ఏముండదు, యాజ్ it ఈస్గా అలా ఫిట్ చేసేసుకోవచ్చు మీరు. సో ఈ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది వాల్వ్ వాచర్ వాల్వ్ లాక్ అనేది. సో నెక్స్ట్ ఏంటి అన్నట్లయితే మనకి క్యామ్ షాఫ్ట్ అనమాట. సో క్యామ్ షాఫ్ట్ ఖచ్చితంగా ఇక్కడ డౌల్ ఉంటుంది, ఆ డౌల్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే క్యామ్ వీల్ అనేది అంత సిట్టింగ్ అవ్వదు అనమాట, తిరిగిపోతూ ఉంటుంది. సో క్యామ్ షాఫ్ట్ ఫిట్టింగ్ అయిన తర్వాత క్యామ్ షాఫ్ట్ 0 అనేది మీకు తెలుసు కదా, అంటే రెండు బంపుల్లో ఉంటాయి కదా, బంప్స్ అనేవి కిందకు ఉండాలి, ఫ్లాట్గా ఉండడానికి మీదకు ఉండాలన్నమాట. సో కనిపిస్తుంది కదా, ఫ్లాట్ అనేది మీదకు ఉండాలి. ఇప్పుడు ఏంటంటే మనకి రోగ్రామ్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా ఉంటే టైమింగ్లో ఉన్నట్టు. సో టైమింగ్లో ఉంది కదా. సో ఇప్పుడు ఏంటంటే రాగ్రామ్స్ తెలుసు కదా, చిలకలు అంటారు అనమాట. మీకు అంటే ఒక్కొక్కరు ఒకళ్ళు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటారు, అది పెద్ద ప్రాబ్లం అయితే కాదు. సో రాగ్రామ్స్ అనేది లోపల పెట్టేయండి. లోపల పెట్టేసి బయట నుంచి పిన్ అయితే ఉంటుంది. క్యామ్ వీల్ పెట్టే ప్లేస్లో మనకి పిన్ పెట్టుకోవడానికి బ్లాక్ ఉంటుంది, ఆ బ్లాక్లో అయితే పెట్టేసుకొని కంప్లీట్గా లోపలికి పుష్ చేసేది. So as it is second రోగ్రామ్ కూడా అట్లానే పెట్టవలసి ఉంటుంది. రోగ్రామ్ పెట్టేసి పిన్ అనేది క్యామ్ వీల్ పెట్టుకునే బ్లాక్ నుంచి హోల్ ఉంటుంది కదా, హోల్లో కరెక్ట్గా ఫిట్ చేసేసి లోపలికి కంప్లీట్గా పెట్టేయండి. ఈ పిన్స్ ఏవైతే ఉందో బయటికి రాకుండా ఒక క్లాంప్ కూడా ఇవ్వడం జరిగింది గాయ్స్. చూడండి, క్లాంప్ ఇది అనమాట. ఆ క్లాంప్ అనేది అక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకొని 10 mm బోల్ట్తో అక్కడ క్లాంప్ అనేది బయటకు వచ్చేయకుండా ఫుల్ టైట్ చేసేయండి. వాళ్ళు రికమెండ్ చేసింది, మనం సొంతగా పెట్టింది ఏం కాదు. చూసారు కదా, ఆ హోల్లో 10 mm బోల్ట్ అయితే పెట్టేసుకొని ఫుల్ టైట్ అయితే చేసేయండి. సో ఇంకా వీడియో కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. అంటే 24 మినిట్స్లో ఒక ఇంజిన్ కూడా ఫిట్ చేయొచ్చా అని మీకు డౌట్ వచ్చింది కదా, టైం పడుతుంది. కాకపోతే వీడియో కూడా కొంచెం ఎర్లీగా క్లియర్ అయిందన్నమాట. సో ఇక్కడితో మనకి హెడ్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే బోర్ ప్యాకింగ్ అయితే వేసేయాలి. బోర్ ప్యాకింగ్ వేసే ముందు స్టడ్లకి రెండు, మొత్తం 4 స్టడ్లు కూడా ఫుల్ టైట్ చేసుకోండి. ఖచ్చితంగా ఫుల్ టైట్ చేసుకొని మర్చిపోవద్దు. సో బోర్ ప్యాకింగ్ వేసేయండి. వేసేసిన తర్వాత బోరింగ్ ప్యాకింగ్ కుదిరితే అండా బోర్ వైట్ వేయండి. అలాగే పిస్టన్ పిన్ పెట్టే దగ్గర అంటే కనెక్టింగ్ వాటికి ఆయిల్ అయితే వేసేయండి. పిస్టన్ పెట్టినప్పుడు పిస్టన్ పైన ఇన్ అని ఉంటే పిస్టన్ అనేది మ్యాథ్ ఫేసింగ్ ఉండాలి. యారో మార్క్ ఉంటే యారో మార్క్ అనేది సైలెన్సర్ ఫేసింగ్ ఉండాలన్నమాట, సైలెన్సర్ వైపు ఉండాలి. సో పిస్టన్ రింగులకి కంప్లీట్గా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పిస్టన్ పిన్నికి కూడా ఆయిల్ అప్లై చేసి జాగ్రత్తగా బోర్ కూడా కొంచెం ఇంజిన్ ఆయిల్ అప్లై చేయండి. అప్లై చేసేసి జాగ్రత్తగా పట్టుకొని పిస్టన్ రింగుల్లో వాటిలో ఒకటి ఫిట్ చేయండి. డౌల్స్ అయితే వేయడం మర్చిపోకండి, 100% డౌల్స్ వేయాలన్నమాట.
సో జాగ్రత్తగా పిస్టన్ రింగ్ అని కరెక్ట్గా సిట్టింగ్ చేసి బోర్లో జాగ్రత్తగా ఎక్కించండి, కంగారు పడకండి. ఇది చాలా మెయిన్ స్టెప్ అనమాట. ఏమైతే రాంగ్ ఎక్కించితే మనకి పిస్టన్ రింగ్స్ ఇరిగిపోవడం కానీ బెండ్ అవ్వడం కానీ జరిగితే మళ్ళీ బోర్ అనేది సీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. సో మొత్తం ఫిట్టింగ్ అయిన తర్వాత కరెక్ట్గా చూసుకోండి, టైమింగ్లో పెట్టండి. టైమింగ్ ఎలా పెట్టాలన్నట్లయితే పిస్టన్ కనుక మీదకుంటే టైమింగ్లో ఉన్నట్టు ఫస్ట్. సెకండ్ వచ్చేసి మనకి మ్యాగ్నెట్ దగ్గర ఒక గీతం చూసారు కదా, ఇంజన్కి ఒక మార్కింగ్ చూసారా, ఆ రెండు లెవెల్ కూడా టైమింగ్లో ఉన్నట్టు. లేదా మూడోది ఏంటంటే మ్యాగ్నెట్కి ఇక్కడ మనకి చూసారు కదా టీ అని ఉంది కదా, టీ అంటే టైమింగ్ అనమాట. ఆ యారో మార్క్ తిన్నంగా టీ ఉంటే టైమింగ్లో ఉన్నట్టు. ఇంతకు మించి మీకు చెప్పలేను, అంటే ఇంక లేదనమాట. ఇప్పుడు రెండు డౌల్స్ దీనికైతే ఇంజిన్ ఇప్పాను నేను. ఇప్పినప్పుడు ఏంటంటే రెండు డౌల్స్ కూడా లేవు హెడ్కి. ఆయన అడిగితే కస్టమర్ అడిగితే నాకేం తెలియదు, నేనేం చేయించలేదు అన్నారు. కానీ ఎక్కడ పోతాయండి, ఎవరో ఓపెన్ చేసే ఉంటారు. సో మనకి హెడ్ ప్యాకింగ్ కూడా మనకి కంప్లీట్గా రెడ్ కలర్ అనాబండ వేసేయండి. రెడ్ కలర్ అనాబండ వేసేసి డౌల్స్ కరెక్ట్గా సిట్టింగ్ చేసేయండి. డౌల్స్ కరెక్ట్గా సిట్టింగ్ చేసేసి జాగ్రత్తగా హెడ్ అయితే పెట్టేయండి. హెడ్ పెట్టినప్పుడు జాగ్రత్త, టైమింగ్ చైన్ లోపలికి వెళ్ళిపోతే చాలా ఇబ్బంది అవుతుంది, చాలా తర్వాత నేను చెప్పనక్కర్లేదు, మీకు కొత్త అయితే కాదు. సో టైమింగ్ చైన్ కూడా జాగ్రత్తగా పట్టుకొని హెడ్ అనేది కంప్లీట్గా లోపలికైతే ఫిట్ చేసేయండి. లోపలికి ఫిట్ చేసేసి కరెక్ట్గా సిట్టింగ్ అయిందో చూసుకొని మొత్తం 4 స్టార్ట్లో కొన్న 4 వాచ్లు 12 బిట్ సరిపడేటట్లు, అట్లనే మనకి పొడవుగా ఉండే 8 mm బోల్ట్లు రెండు నేను పెట్టిన ప్లేస్లో యాజ్ it ఈస్గా పెట్టేసి నార్మల్ టైట్ చేసేసి మొత్తం అన్నీ కూడా ఆపోజిట్ టైట్ చేసుకున్న తర్వాత ఫుల్ టైట్ అయితే చేసేయండి. ఫుల్ టైట్ చేసేస్తే మీకు ఒక ఆల్మోస్ట్ ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. టైమింగ్ పెట్టుకోవాలా, అలాగే మన magnet side cover, clutch side cover వేసుకుంటే మనకి ఇంజిన్ బస్ అనమాట. ఆయిల్ సీల్ అనేది లాస్ట్లో వేస్తాను నేను ఇంజిన్ మొత్తం అయిపోయిన తర్వాత. సో మొత్తం అన్నీ కూడా ఫుల్ టైట్ అయితే చేసేయండి. చేసిన తర్వాత టైమింగ్ అనేది కరెక్ట్గా పెట్టుకోండి. కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత టైమింగ్ మీరు చూసారు కదా, ఇక్కడ చుక్క ఉంది కదా, ఆ చుక్క అనేది ఇంజిన్ ఫేసింగ్ తిన్నంగా ముందుకు ఉండాలి. కాస్త జాగ్రత్తగా జాగ్రత్తగా నీట్గా పెట్టుకోండి, అంటే కంగారు పడవద్దు. టైమింగ్ కనుక కరెక్ట్గా లేకపోతే బండి స్టార్ట్ అవ్వదు, అసలు మీరు ఎన్ని కష్టపడినా బండి స్టార్ట్ అవ్వదు అనమాట. సో కరెక్ట్గా టైమింగ్ పెట్టుకొని కరెక్ట్గా హోల్స్ సరిపోతే అక్కడ 8 mm నట్లు బోల్ట్లు ఉంటాయి, చిన్న బోల్ట్లు, చిన్న సైజు స్టీల్ బోల్ట్లు వస్తాయి అన్నమాట ఇవి. సో రెండు స్టీల్ బోల్ట్స్ కూడా ఆ హోల్లో ఫిట్ చేసుకొని చూసారు లెవెల్గా రావాలి, ఆ మొత్తం లెవెల్గా వస్తే మీకు కరెక్ట్గా టైమింగ్లో ఉన్నట్టు. సో 8 mm రెండు బోల్ట్స్ కూడా ఫుల్ టైట్ చేసేసుకోండి. అక్కడ మ్యాగ్నెట్ సపోర్ట్ తీసుకొని ఏదో కష్టాలు పడో మ్యాగ్నెట్ సపోర్ట్ తీసుకుని సరిపోతుంది. అట్లాగే మనకి ట్యాపెట్స్ కూడా కరెక్ట్గా సెట్ చేసేసుకోండి. ఇప్పుడు మ్యాగ్నెట్ కవర్ వేయాల్సిన సమయం ఆసనమైంది. రెండు డౌల్స్ కూడా ఆపోజిట్లో ఉంటాయి. ఒక డౌల్ కింద ఉంది కదా, ఇంకో డౌల్ మీద చూపిస్తాను మీకు. సో ఇది ఇంకో డౌల్ అనమాట, మేద డౌల్. మేద డౌల్ కూడా పెట్టేసుకొని ప్యాకింగ్ అయితే అనాబండ్ రాసేసుకుని వైట్ అనాబండ్, రెడ్ ఆపలేదు అంటే రెడ్ అనేది సెంటరింగ్ అలాగే హెడ్ ప్యాకింగ్ వేస్తే సరిపోతుంది అనమాట. సో ప్యాకింగ్ వేసేసుకొని ఇప్పుడు ఏంటంటే మ్యాగ్నెట్ కాయిల్ నుంచి వచ్చే వైర్కి అక్కడ రబ్బర్ ఉంటుంది. సో అక్కడ నుంచి ఆయిల్ లీకేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అక్కడ కూడా అనాబండ్ ఫుల్గా అప్లై చేసి ఈ రకంగా ప్రెస్ చేయండి. ఆ వచ్చిన అనాబండ్ అంతా కూడా అక్కడ స్ప్రెడ్ చేసేసి చుట్టూ అప్లై చేసేసి జాగ్రత్తగా మ్యాగ్నెట్ కవర్ కూడా పెట్టేయండి. మ్యాగ్నెట్ కవర్ పెట్టే ముందు అక్కడ మొత్తం చెక్ చేసుకోండి, అంటే వన్ వే క్లచ్ సరిగ్గా వర్క్ అవుతుంది అనేది. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర కనిపిస్తున్న రెండు పొట్టి బోల్డ్లు ఉంటాయి, మిగతా పొడవు బోల్డ్లు ఉంటాయి. ఆ రెండు పొట్టి బోల్డ్లు కూడా నేను పెట్టిన ప్లేస్లో పెట్టిన యాజ్ it ఈస్గా సరిగ్గా ఫ్రంట్ పెట్టేసుకోండి. మిగతా అన్ని బోల్డ్లు కూడా యాజ్ it ఈస్గా అందులో పెట్టేసుకొని ఫుల్ టైట్ చేసేయండి. సో ఇంకా ఫైనల్గా మనకి ఏంటి ఉందన్నట్లయితే మనకి రైట్ సైడ్ మనకి క్లచ్ కవర్ అయితే బిగించవలసి ఉంటుందండి. ఈ బోల్ట్ సెక్షన్కి వచ్చేసరికి ఖచ్చితంగా నీట్గా బిగించండి, కంగారు అయితే పడవద్దు, జాగ్రత్తగా బిగించండి. ఎందుకంటే చాలా ఇంజిన్ సెక్షన్ కదా, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, కంగారు పడకండి. సో మొత్తం అన్నీ కూడా 8 బిట్తో ఫుల్ టైట్ చేసేయండి. ఫుల్ టైట్ చేసేసి ఇంకా ఇంజిన్ అయితే పడుకోబెట్టండి, అంటే తిరగేయండి. పడుకోబెట్టమంటే మంచం వేసి దుప్పటేసి పడుకోబెట్టమని కాదు, జాగ్రత్తగా ఇంజిన్ అయితే తిరగబెట్టండి. తిరగబెట్టేసి క్లచ్ సైడ్ కూడా బిగించవలసి ఉంటుంది. సో నేను ఫుల్ టైట్ చేసే పార్ట్ని అయితే కొన్ని కొన్ని స్కిప్ చేశాను, కొంచెం ఎర్లీగా టైం సేవ్ అవ్వడం కోసం, మీకు ఇన్ టైంలో వీడియోని అందించడం కోసం. సో రెండు డౌల్స్ కూడా క్లచ్ సైడ్ కూడా రెండు డౌల్స్ కూడా ఉండాలి చెక్ చేసుకొని. ఇది క్లచ్ లివర్ అనమాట. మన క్లచ్ నొక్కినప్పుడు క్లచ్ని పుష్ చేసిన లివర్ ఇది. ఆ హోల్లో పెట్టుకోవాలి. అక్కడ ఓరింగ్ ఉంటుంది, ఓరింగ్ కూడా మార్చుకొని స్ప్రింగ్ వేసుకున్న తర్వాత మనకి ఈ రకంగా ఫిట్ అవ్వాలి. బ్యాక్ ముందుకు నొక్కితే వెనక్కి ఆటోమేటిక్గా రావాలన్నమాట. అంటే స్ప్రింగ్ టెన్షన్ ఉంది కాబట్టి వస్తుంది. సో లోపల ఎలా వర్క్ అవుతుంది అని మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే చూడండి, నేను లివర్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మ్యాథ్కి మూవ్ అవుతుంది చూసారు కదా. అక్కడ ఒక బటన్ ఉంటుంది, ఆ బటన్ మీద ఆటోమేటిక్ మీద లేపుతుంది అనమాట. అంటే బేరింగ్ని పుష్ చేస్తుంది క్లచ్ ప్లేట్స్ని. సో కింద కూడా మనకు ఫిల్టర్ ఉంటుంది, అంటే చిమ్మీ లాంటిదన్నమాట, వేస్టేజ్ అందులోకి వెళ్తుంది. సో చిమ్మీ పెట్టేసుకొని అక్కడ మనకి ఏంటంటే క్లచ్ కవర్ ప్యాకింగ్ కదా, ప్యాకింగ్ మొత్తాన్ని కూడా యాజ్ it ఈస్గా వేసేసుకొని డౌల్స్ సిట్టింగ్ చేసేసుకొని ఆల్మోస్ట్ ఇంక అయిపోయి వచ్చేసింది మొత్తం రిస్టోరేషన్ అనేది. సో జాగ్రత్తగా క్లచ్ కవర్ కూడా క్లచ్ బటన్ ఉంటుంది, అక్కడ గ్రీజ్ అప్లై చేసుకొని బటన్ పెట్టుకుని, ఎందుకంటే మనం ఎలాగా ఆ డౌన్ మీద నుంచి పెట్టుకున్నాం కదా, బటన్ పడిపోయే అవకాశాలు ఉంటాయి. గ్రీజ్ పెట్టుకుంటే అంటుకొని ఉంటుంది. సో తర్వాత ఇంకా గ్రీజ్ అంటుకున్న లేకపోతే బయట పడిపోతుంది అనమాట. సో ఇది Hero Glamour BS4 125cc vehicle ఒక కంప్లీట్ ఇంజిన్ రీస్టోరేషన్ అనేది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా నా వర్క్ నచ్చి ఎవరైనా మనీ పే చేయాలనుకున్నా, మనీ సెండ్ చేయాలనుకున్నట్లయితే మీ స్క్రీన్ పైన కనిపిస్తున్న ఆ నెంబర్కి అయితే మనీ పంపించవచ్చు. అది ఎంతో కొంత అది మీ ఇష్టం అన్నది, అది ఎంత అన్నది కొన్ని డిమాండ్ చేయదు, మీ ఇష్టం అన్నమాట. సో ఆ పర్టికులర్ మనీ పే సెండ్ చేయండి. సెండ్ చేస్తే ఆ పర్టికులర్ మనీ కూడా నేను ఎవరెవరు ఎంత పంపించారని చెప్పేసి ఒక ఫుల్ వీడియో చేస్తాను ఖచ్చితంగా. ఎంత పంపించినా సరే ఖచ్చితంగా చేస్తాను. పర్టికులర్ డే అనేది పెట్టుకుందాం, మంత్లీ వన్స్ అయితే మొత్తం అన్నీ కూడా బయటికి తవ్వకాలు తీద్దాం అనమాట. ఆ మనీ మొత్తం నువ్వు ఏం చేస్తావు అన్నట్లయితే మనీ మొత్తాన్ని కూడా నేను యూట్యూబ్కి సంబంధించిన గ్యాజెట్స్కి అయితే యూజ్ చేస్తాను. అంటే ఏ గ్యాజెట్స్ అనేది మీకు తెలిసిందే, యూట్యూబ్ రన్ చేయాలంటే ఖచ్చితంగా చాలా ఉంటుంది ఎక్విప్మెంట్ అనేది. పీసీ అవనివ్వండి, మైక్స్ అవనివ్వండి, కెమెరాస్ అవనివ్వండి, రూమ్ సెట్ అవనివ్వండి, చాలా ఉంటాయి. ఆ ఎక్విప్మెంట్ అయితే మీకు తెలిసిందే. మనకి మీకు క్వాలిటీ వీడియోస్ అలా మొత్తం అంతా పిన్ టు పిన్ రావాలంటే గ్యాజెట్స్ అయితే నేను యూజ్ చేయాలి. ఇప్పటి వరకు మనకి యూట్యూబ్ నుంచి ఒక పైసా కూడా రాలేదు, అంతా కూడా సొంతంగా అప్లోడ్ చేసిన వీడియోస్ అనేవి. సో ఎప్పటికీ కనుక మీరు ఎవరైనా మన ఛానల్ కానీ కొత్తది కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేసండి. ఇలాంటి వీడియోస్ కోసం అప్డేట్గా మన ఛానల్స్ అప్డేట్గా ఉండండి గైస్.